నిప్పు. ఎక్కడో ఎండిపోయిన చెట్టు కొమ్మలు సెగగాలులకు రాచుకున్నాయి. అంతే, ఆ రాపిడికి నిప్పు పుట్టింది. దానితో చుట్టూ ఉన్న ఎండుగడ్డి, ఎండుకట్టెలకు మంట అంటుకొని మండుతున్నాయి. దానితో ఆ మంటలు గాలులకు అడవిలోని చెట్లనన్నిటినీ భగ్గున మండింపచేశాయి. అడవిలోని పక్షులు, జంతువులు అన్నీ పరుగులు తీశాయి. మన ముమా, ముమి మరియు అమ్మ అయిన చున్నీ కూడా గుహ నుండి పరుగులు తీశారు. ఆ మంటలలో కొన్ని జంతువులు తగలబడిపోయాయి. చాలా జంతువులు, పక్షులు వాటితో పాటు మన ముమా, ముమి, అమ్మ కూడా పరుగులు తీసి తమ ప్రాణాలు కాపాడుకున్నారు. 2-3 రోజులు ఆ నిప్పు అడవిలోని చాలా ప్రాంతాన్ని తన మంటలకు ఆహుతి చేసింది. నాలుగో రోజు కుంభవర్షం కురిసింది. ఆ కుంభవర్షానికి అడవిలోని నిప్పు ఆరిపోయింది. కాలిపోయిన అడవిని చూడటానికి అమ్మతో పాటు ముమా, ముమీలు కూడా వచ్చారు. ఆ మంటలలో కాలిపడిపోయిన అనేక జంతువులను చూసింది అమ్మ. అందులో ఒక కాలిపోయిన పంది దగ్గరకు వెళ్ళి తన నడుముకు ఉన్న రాతి కత్తిని తీసి ఆ పంది మాంసాన్ని కోసి రెండు పెద్ద ముక్కలు పిల్లలకు పెట్టి తను ఒక ముక్కను నోట్లో పెట్టుకుంది. అంతే, అమ్మ ఆహా ఓహో అన్నది. ఆ కాలంలో మానవునికి మాటలు ఎక్కువగా తెలియవు. అమ్మ ఆహా ఓహో అనటం విన్న ముమా ముమీలు కూడా ఆహా ఓహో అన్నారు. ఆ కాలిన పంది మాంసం వారికి చాలా బాగా నచ్చింది. అప్పటి వరకు పచ్చి మాంసం తిన్నవారు ఇప్పుడు కాలిన మాంసం తినటంతో వారికి బలంగా నమిలే పని తప్పింది. పైగా మాంసం చాలా రుచిగా ఉంది. ఆ పంది మాంసాన్ని మొత్తం వారు తినలేకపోయారు. అయితే వారు చాలా మాంసాన్ని తిన్నారు. కడుపు నిండిపోయిన ఆనందంతో అందరూ నాట్యం చేశారు. దాహం వేయగా నీటి కోసం పక్కన కాలువకు వెళ్ళారు. ఆ నీరు మురికిగా ఉంది. అమ్మకు సెలయేరు ఎక్కడుందో తెలుసు. ముగ్గురు ఆ సెలయేరుకు వెళ్ళి అక్కడ వారు ఆ నీటిని కోతిలాగా నీళ్లలో మూతిపెట్టి తాగారు. అప్పటికి మానవులు ఇంకా కోతిలాగానే ఉండేవారు. ముమాముమీలకు ఆ పంది మాంసం బాగా నచ్చింది. మళ్ళీ తిరిగి ఆ పంది మాంసం ఉన్న ప్రాంతానికి వెళ్ళారు. అయితే ఇప్పుడు అక్కడ ఎముకలు మాత్రమే మిగిలాయి. అడవిలో మాంసం కోసం తిరిగే క్రూర మృగాలు అనేకం. ఆ కాలిన మాంసాన్ని కూడా పులులు, సింహాలు, తోడేళ్లు, నక్కలు, గుంట నక్కలు ఇలాంటి క్రూర మృగాలు అన్నీ ఆ మాంసాన్ని తిన్నాయి. క్రూర మృగాలు మాంసాన్ని మాత్రమే తింటాయి. కందమూల ఫలాలు తినవు. మన ముమాముమి వాళ్ళ అమ్మ పండ్లు కూడా తినేవారు. అలాగే కోతిలాగా ఆకులు కూడా తినేవారు. ఆ అడవిలో ఒక లావుపాటి ఎండిపోయిన మర్రి చెట్టు ఇంకా మండుతూనే ఉంది. కుంభవర్షం కూడా ఆ మంటను ఆపలేకపోయింది.
అమ్మ మండుతున్న ఒక కట్టెను తన గుహలోకి తెచ్చి ఆ మండుతున్న కట్టెపై చిన్న చిన్న ఎండుకట్టెలు, ఆకులు, గడ్డి వేసి మంట ఆరిపోకుండా చూసింది. ఆ మరుసటి రోజు అమ్మ వేటకు వెళ్ళింది. ఎంతో సేపటికి గాను ఒక గుంటనక్క కనిపించింది. అమ్మ గురిచూసి తన రాతి ఆయుధంతో ఆ గుంటనక్కను కొట్టింది. ఆ గుంటనక్క దెబ్బకు చచ్చింది. ఆ చచ్చిన దానిని గుహలోకి తీసుకువచ్చింది. రాత్రి వేసిన మంట ఇంకా ఉంది. దానిమీద ఇంకొన్ని ఎండుకట్టెలు, ఆకులు వేసి ఆ గుంటనక్కను బాగా కాల్చింది. ఆ కాలిన మాంసాన్ని తలా ఒక ముక్క నోట్లో పెట్టుకుని ఆహా ఓహో అన్నారు. ఇప్పుడు పచ్చి మాంసం ఎవ్వరికీ నచ్చటం లేదు. అమ్మ ఎప్పుడు వేటాడినా ఇప్పుడు మాంసాన్ని కాల్చే తింటున్నారు. మానవుడు నిప్పును ఉపయోగించటం ఇదే మొదలు. నిప్పు మాంసం కాల్చటానికి, చలిని చీకటిని పారదోలటానికి కూడా ఉపయోగించొచ్చు అని అమ్మ తెలుసుకుంది. దానితో అమ్మ తన గుహలో ఎప్పుడూ నిప్పు ఉండేటట్టు చూసుకుంది. ఆ నిప్పుతో పెద్ద పెద్ద క్రూర మృగాలను కూడా భయపెట్టి తమ ప్రాణాలను కాపాడుకోవచ్చు అనే విషయం అమ్మ నిదానంగా తెలుసుకుంది. అమ్మ నిప్పుకు చాలా ప్రాధాన్యం ఇవ్వటం ప్రారంభించింది.